హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము అయితే అరకెళ్ళాము. మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. ఇదైతే ట్రైబల్ మ్యూజియం అండి. ఇక్కడ టికెట్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్. ఇక్కడ మనకి బోట్ సైక్లింగ్ కూడా ఉంటుంది, ఈవినింగ్ టైమ్స్ అనుకుంటా. మేమైతే మార్నింగ్ టైంలో వెళ్ళాం. చాపరాయి వెళ్ళి చాపరాయి నుంచి మ్యూజియంకి అయితే వెళ్ళాము. టికెట్ వచ్చేసరికి పెద్దవాళ్ళకైతే అరవై రూపాయలు, పిల్లలకైతే ముప్పై రూపాయలు. లోపలికైతే మేము ఎంటర్ అయిపోయాము. ఇంకా ఎంట్రీ వైపు అయితే వెళ్తున్నాం. అదే మేము చిన్నప్పుడు వెళ్ళిన దానికోసం అయితే మాట్లాడుతున్నాం. ఇంకా ఇది ఇక్కడ యాక్టివిటీస్ అంట, గేమ్ జోన్ యాక్టివిటీస్ ప్యాకేజ్ ఉంది. ఎయిట్ హండ్రెడ్ అయితే మొత్తం అన్ని గేమ్స్ ఆడొచ్చు అంట. అదే మా సిస్టర్ని అడుగుతున్నా, ఏమైనా సర్కస్లు చేస్తావా అని. నాకేమొద్దు, నువ్వే చేయని చెప్తుంది. ఇదిగోండి ఇక్కడే మా చెల్లి వాళ్ళ చుట్టాలందరూ ఇదవుతున్నారు. వర్షం పడ్డది బాగా బాగా వర్షం పడైతే తడి తడిగా చూడడానికి మాత్రం ప్లేస్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. మామూలుగా చిన్నపిల్లల్ని ఎవరినైనా తీసుకుని వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు. మేము లోపలికైతే ఎంటర్ అవ్వడానికి వెళ్తున్నాం నిదానంగా అలాగా చూస్తున్నాం అన్నీ. గ్రీనరీగా ఉంది మొత్తం. అప్పటికన్నా ఇప్పుడు బాగా డెవలప్ అయింది మేము ఒకప్పుడు వెళ్ళిన దానికన్నా. అదిగోండి ఇక్కడ ఒక లేడీ వస్తుంది కదా, మా చెల్లికి చెప్తున్నాను, అదిగో మీ అమ్మమ్మ మీ తాత కళ్ళు పోస్తుంది, అది కళ్ళు అనుకుంటా. అక్కడ ఏదో పేరు రాశారు, దాన్ని నేను చూడలేదు. ఏ కళ్ళు వాళ్ళు అన్నీ క్లియర్గా పెట్టారు. నేను చుట్టూరు చెట్లు, డస్ట్బిన్ ఉంది కదా, ఇదిగో నేను నీ ఫ్రెండ్ ఇక్కడ ఉంది కోతి అని చెప్పి ఏడిపిస్తున్నాను తన్ని. ఇంకా అక్కడ నుంచి మేమైతే ఇంకా లోపలికి ఎంట్రన్స్లోకి అయితే వెళ్ళిపోయాం. ఇదిగోండి చూడండి, అసలు బొమ్మల్లా లేవు, చూస్తే మనుషుల్లాగా ఉన్నారు. బాగా అసలు చూడ్డానికి మొత్తం అంతా వాళ్ళ కల్చరు, ఒకప్పుడు వేట ఎలా చేసేవాళ్ళు, వేటకి ఏం వాడేవాళ్ళు అన్నీ. ఈ అదే మామూలుగా పనస చెట్టు, అదే చెప్తుంది, పనస చెట్టు ఉంది అక్కడ, పనసకాయలు ఉన్నాయని. న్యాచురల్గా ఉన్నాయి పనసకాయలు కూడా. ఇక్కడ వచ్చేసరికి వేట చేసుకొని వచ్చింది, ఎలా తీసుకొచ్చేవాళ్ళు వేట చేసి. ఇంకా అంతా చూడడానికి చూడడానికి చాలా న్యాచురల్గా, ఎంత న్యాచురల్గా ఉందో. ఇక్కడ వచ్చేసరికి తిరగలు విసడ్డాలు, అదే అప్పట్లో మిల్లులు అలాంటివి లేవు కదా, వడ్ల నుంచి ధాన్యం, ధాన్యం నుంచి గింజలు తీయడము అలాంటివి. ఇంక ఇక్కడ వచ్చేసరికి వ్యవసాయ పనిముట్లు, ఇవి చేపలది వ్యవసాయానికి ఎలా వాడేవాళ్ళు, ఏమేమి వాడేవాళ్ళు అన్నీ.
ఇవి వచ్చేసరికి అప్పుడు కుండలు అన్నీ ఎలా గిన్నెలు, జంతువులకు వేరే ఉండేవంట గిన్నెలు అన్నీ.
ఏడున్నాయి రెండు మళ్ళీ తెద్దాం. అయ్యో తాగవు ఏముంది, కావాలి
అక్కడ మట్టివన్నీ పాత్రలన్నీ ఉంటాయి, మీరు చూడొచ్చు. బాగుంది.
నాలుగు ఉన్నాయి అవి.
ఇక్కడ వచ్చేసరికి ఇవి కూడా పనిముట్లు, ఏదో ఆ పూజకంట.
బ్యాంకు పెడదాం మిగిలిపోయినా పోయించారు కదా, అప్పుడు మిగిలిపోవడం నేనేమనుకోవాలి కదా.
వ్యవసాయం చేసేటప్పుడు పూజకి ఇలా చేసేవాళ్ళంట వ్యవసాయం స్టార్ట్ చేసే ముందు.
మొత్తం నాలుగు తెచ్చా, ఇగో ఇదొకటి అవి రెండు.
బాగుంది మొత్తానికి. పైన అంతా న్యాచురల్గా చూస్తే ఎవరైనా మనుషులు అనుకునేటట్టు ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఇదేంటో మర్చిపోయాను నేను అసలు. నాకు తెలిసి జుట్టు కట్ చేయడం అనుకుంటా, మర్చిపోయాను. ఇక్కడైతే నేను క్లియర్గా చూడలేదు. ఇక్కడ వచ్చేసరికి అప్పట్లో మన వాళ్ళు వాటర్ బాటిల్ అంటే సొరకాయతో ఆనపకాయతో చేసి చేసుకునే వాళ్ళు కదా.
కరెంట్ వస్తే స్నానం చేస్తా ఒకళ్ళు, నువ్వు ఒకళ్ళు రండి నాతో, బ్యాంక్ వెళ్ళొద్దాం.
వెదురు బుట్టలు, గిన్నెలు అన్నీ
బ్యాంక్కి వెళ్ళి.
మొత్తం అన్నీ బాగుంది. చాట్లు అన్నీ చూడడానికి, తిరగలి, గంటెలు అన్నీ ఉన్నాయి అక్కడైతే చూడడానికి. మొత్తం అన్నీ మనం నాకు తెలిసి మామూలుగా విడిగా అయితే మనం చూడలేము అనుకుంటా ఇలాంటివన్నీ. ఇక్కడ వాళ్ళ ఇది ఇక్కడ కూడా ఏదో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళది. ఇంక ఈ పక్కకు వచ్చేస్తే వాళ్ళు పందిరికి జిల్లేడాకులు కట్టడం, వాళ్ళు తోరణం కింద జిల్లేడాకు కట్టేవాళ్ళంట. ఆ జిల్లేడాకులు. ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు వాయి వాయిద్యాలు ఉంటాయి కదా అవి. ఇవన్నీ కళ వాళ్ళు కళాకారులు కదా, ఫేస్కి అది కలర్ అది వేసుకోవడము మొత్తం అంతా అయితే బాగుందండి చూడడానికి అయితే. మా చెల్లి మీద జోక్స్ అన్నీ వేసుకుంటూ బాగా. ఇది దింసా అంటారు డ్యాన్స్, దింటా డ్యాన్స్. ఇది పెళ్ళిది. నాకు అన్నిటికన్నా ఇది బాగా నచ్చిందండి. చాలా న్యాచురల్ అంటే న్యాచురల్గా ఉంది వాళ్ళ పెళ్ళి కల్చరు. చూడండి మీకు కూడా కొంచెం దూరం నుంచి చూస్తే అసలు మామూలుగా ఉండదు, ఏదో వాళ్ళ పెళ్ళి రియల్ పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు ఉన్నట్టు ఉంటుంది. బాగుంది వాళ్ళ పెళ్ళి కల్చరు. ఇంకా అసలు ఇంకా ఇటు పక్క వచ్చేసరికి ఇంకా వాళ్ళ ఇది నులక మంచాలు, మన నైంటీ కిడ్స్కి బాగా తెలిసి ఉంటాయి నులక మంచాలు. దీన్ని కావడి అంటారు. ఇంతకుముందు ఇటు సైడ్ సంతలకు అలాగే వెళ్ళేవాళ్ళు కావడి వేసుకొని, ఇప్పుడు లేదు. నా చిన్నప్పుడు అనుకుంటా, ఇప్పుడైతే లేదు. ఇటు సైడ్కి వచ్చేసరికి ఇంకా ఇదిగోండి చాట్లో బియ్యం చెరగడం, అదే గింజలు తీసి వరి నుంచి. ఇక్కడ వచ్చేసరికి అదే మనకి దాన్ని ఏదో అంటారు, తాడు చేస్తున్నారు, తాడు తయారు చేస్తున్నారు కొబ్బరి పీచుల నుంచి, నారు నుంచి, వాటి నుంచి. ఇక్కడ వచ్చేసరికి వాళ్ళకి సంబంధించిన కూరగాయలు దీని ఇవి కొర్రలు, అరిసెలు ఇవన్నీ మనం ఇప్పుడు తింటున్నాం కానీ వీళ్ళు ఎప్పటి నుంచో తింటున్నారంట. కొర్రలు, అరిసెలు అన్నీ ఇక్కడ రకరకాలు అయితే పెట్టున్నారు ప్రతిదీ ఇక్కడ వరకు. ఇక్కడ మిరియాలు అయితే బాగుంటాయంట, మిరియాలు పండుతాయంట. ఇంకా ప్రతిదీ అయితే అక్కడ పెట్టుంది మొత్తం అన్నీ. మీరే చూడొచ్చు అక్కడ ఏమేమి ఉన్నాయో. మంచిగా ఇలా సంత చేసుకున్న వాళ్ళు వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఇక్కడ రామఫలం అది మళ్ళీ ఇప్పుడు చెప్తున్నారు కదా మామూలుగా, ఇంతకుముందు యూట్యూబ్లో ఫేమస్ అయింది క్యాన్సర్ వాళ్ళు రామఫలం అని. నాకు తెలిసి ఆల్రెడీ వీళ్ళు అంతకుముందే స్టార్ట్ చేశారు. ఇదేమో వ్యవసాయానికి వెళ్ళే సామాన్లు అంట. అప్పట్లో ట్రాక్టర్లు అవి లేవు కదా, చేతి పనిముట్లతోనే చేసుకునే వాళ్ళు కదా అవి ఇవి. చూడండి ఎంత న్యాచురల్గా ఉందో, చూడడానికి అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా మనం ఇయర్లీ వన్స్ ఇలా వస్తూ ఉంటే మనకి కొంచెం రిలీఫ్ వస్తుంటుంది, కొత్త కల్చర్ తెలుస్తూ ఉంటుంది మనకి. మనం సిటీలో ఉంటాం కదా, మనం ఇలాంటివి ఏం చూడలేం, మిస్ అవుతాం. నాకు తెలిసి అరకులో, అరకు అని కాదు, అరకు వచ్చే రూట్లో ప్రతి రూట్లో అసలు ఎంజాయ్ చేస్తారు. ప్రతి రూపాయి వసూలు. అదే నిజమే అని చెప్తుంది కదా, బాగా వస్తున్న సంబంధం అని, అలాగా బాగా వస్తున్న ట్రిప్ చెప్పాలంటే. చూడండి వాళ్ళ ట్రెడిషన్ అన్నీ, ఇక్కడ పండేవన్నీ రామఫలము అలా రకరకాలుగా ఉన్నాయి. కరక్కాయలు, కుంకుడుకాయలు, సీతాఫలాలు. నేను అవతల దాని బోటు పడిపోయింది, దాని పేరు చూడలేదు. మష్రూమ్స్ అదిగోండి ఎలా మష్రూమ్స్ గ్యాదర్ చేస్తారో అది కూడా ఉంది. ఇక్కడ వచ్చేసరికి ఆదివాసుల దేవాలయం అంట, వాళ్ళకి సపరేట్గా వాళ్ళ పూజా విధానాలు, వాళ్ళ దేవుణ్ణి ఎలా కొలుస్తారు అన్న దాని మీద ఉంది ఇది. ఇదైతే చూడండి చాలా బాగుంది, సింపుల్గా ఉంది, బాగుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.